కాంగ్రెస్ వంద రోజుల పాలన ఇవాళ వాళ్ళ గ్యారంటీలు అన్ని కూడా గారడీలుగా మారిపోయినాయి. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఇవాళ గారడీలతోని నమ్మించి ప్రజలను మరొక్కసారి మోసపుచ్చాలని, మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అభయహస్తం అన్నారు. ఈ ఆరు గ్యారంటీల పేరు అభయహస్తం అన్నారు. ఆ అభయహస్తం కాస్త అక్కరకు రాని హస్తం అయిపోయిందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. మీరు పటాన్చెరు దవాఖానలో పోయి ఇవాళ చూడుండ్రి, నేను చెప్పేది నిజమా కాదా? సంగారెడ్డి దవాఖానలో పోయి చూడుండ్రి, కేసీఆర్ కిట్లు బంద్ అయిపోయినాయి. ఆనాడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్. దవాఖాన పోతే బిడ్డకు కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికి అర్ధించిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఏ కేసీఆర్ లక్షనే ఇచ్చిండు, మేం తులం బంగారం కూడా కలుపుతామన్నారు. వచ్చిన అదే తులం బంగారం వాళ్ళకన్నా ఒక్కరికన్నా తులం లేదు. ఇంత కేసీఆర్ కిట్టు బంద్ అయింది. కేసీఆర్ కిట్టు బంద్ అయింది, కాంగ్రెస్ తిట్లు మాత్రం వచ్చినాయి. కిట్లు బంద్ అయినాయి, తిట్లు వచ్చినాయి, గంతే. మార్పు మార్పు అంటే ఏం మార్పు వచ్చిందిరా నాయన అంటే సర్కారు దవాఖాన్లలో ఇచ్చే కిట్లు బంద్ అయినాయి, తిట్లు మాత్రం మోపైనాయి. గిద్ది తప్ప ఏమైనా ఉన్నదే? కేసీఆర్ మొన్నోసారి సిరిసిల్లకు పోయిండు. పోయి ఆడేదో మాట్లాడుకుంటూ మీరు ఆరు గ్యారంటీల్లో వంద రోజుల్లో చెప్పిన దాంట్లో భాగంగా వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. యాసంగి వడ్లు వచ్చుడు చాలైంది, కళ్ళాళ్లకు వడ్లు వస్తున్నాయి. గా వడ్లకు ఐదు వందల బోనస్ ఏవయ్యా రేవంత్ రెడ్డి గారు అంటే ఈయన అంటాడు కేసీఆర్ నీ డ్రాయర్ ఊడగొడతా అని మాట్లాడతాడు. తెలంగాణ తెచ్చి పదేళ్లు ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ మీద ఈయన మాట్లాడే భాష ఇదేనా? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా, చెడ్డీ గ్యాంగ్ సభ్యుడివా నేను అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడే భాష అదేనా నేను అడుగుతా ఉన్నా. ఏమడిగిండు కేసీఆర్? నువ్వు ఓట్ల ముంగట ఐదు వందల బోనస్ ఇస్తా అన్నావు, నీ ఆరు గ్యారంటీల్లో బాండ్ పేపర్ రాసి ఇంటింటికి వంచినావు, యాసంగి వడ్లు వచ్చినాయి, గా వడ్లకు బోనస్ ఇవ్వమంటే నువ్వు మాట్లాడే భాష గదా అని నేను చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. భాష కాదు కదా, పనితనంతో ప్రజల మెప్పు పొందు, మాకంటే మంచిగా పని చేయి. కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, నువ్వు తులం బంగారం ఇచ్చి పేరు పొందు. నువ్వు పదిహేను వేల బోనస్ ఇస్తాను, గదిచ్చి పేరు పొందు. కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, నువ్వు రెండు లక్షలు చేస్తాను, గా పనిచేసి పేరు పొందు. గీ తిట్లేంది నాకు అర్థం కాదు, మాకు తిట్టరాకనా ఏంది? భాష, సంస్కారం, పద్ధతి కొంత ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా బాధ ఏంటంటే వంద రోజుల కాంగ్రెస్ పాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇలా రైతులు ఆత్మహత్య తెచ్చుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినావు. ఇలా నేను అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసింది నీ తిట్ల కోసమా? నీ తిట్లు వినడం కోసం ఓట్లేసినామా ఏమన్నా? నువ్వు కేసీఆర్ కంటే మంచిగా చేస్తాను ఊరిచ్చినావు, మాయ మాటలు చెప్పినావు, గా పని చెయ్యి.
గా పని చేయక నువ్వు కేసీఆర్ ను తిట్టి లీకులు రాయించి పేపర్లల్లా ఫేక్ వార్తలు పెట్టి సోషల్ మీడియాలన్నీ గట్లయిందట గిట్లయిందట అని ఫేక్ వార్తలు రాయించుకుంటూ ఇంకా ఎంతకాలం కాలం ఎల్లదీస్తావు? ఇంకా ఎంతకాలం ప్రజల్ని మోసపుచ్చుతావు? ఎక్కువ కాలం జరగదు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఇప్పుడిప్పుడే ప్రజలకు అన్ని విషయాలు కూడా అర్థమైతా ఉన్నాయి. నువ్వు మార్పు మార్పు అన్నావు, మార్పు లేదు, అంతా మాయ చేస్తున్నది ఈ కాంగ్రెస్ పార్టీ. మాయ చేస్తున్న ఈ కాంగ్రెస్ కు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గుణపాఠం తప్పదు తప్పదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మన వెంకట్రామరెడ్డి గారు, మీరు దయచేసి ఇంకో దుష్ప్రచారం చేస్తుండ్రు. ఇవాళ ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులు వెంకట్రామరెడ్డి ఇక్కడ వాడు కాదు అంటున్నారు. వెంకట్రామరెడ్డి గారు మొన్నటి ఎన్నికల్లో ఆయన ఆయన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు ముప్పై ఎనిమిది ఓట్లు మైపాల్ రెడ్డికి వేసిండ్రు. ఆయన ఉండేదే పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో, జాయింట్ ఫ్యామిలీ ఆయనది. ఈ రోజుల్లో అసలు కలిసి ఉంటారే? మొత్తం నలుగురు అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, పెళ్లిలైన కోడళ్ళు, కొడుకులు, ఒక్కింట్లో ముప్పై ఎనిమిది మంది ఉంటారు వాళ్ళు. అంటే అంత మంచిగా కలిసిమెలిసే మనస్తత్వం ఉన్నది. ఉండేది కూడా మన ఇగో మా సోమిరెడ్డి దగ్గరనే తెల్లాపూర్ మున్సిపాలిటీలోనే ఉంటాడు. ఆయన ముప్పై ఎనిమిది ఓట్లు మొన్న మైపాల్ రెడ్డి కేసు గెలిపించడంలో తన ఓటు కూడా మైపాల్ రెడ్డికే వేసిండు. అచ్చంగా ఉండేది మన పటాన్ చెరువులో, రేపు సేవ చేసేది మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు. ఆయన సర్వీస్ లో సగం జీవితం, ఇరవై నాలుగేళ్లు నౌకరు చేస్తే పన్నెండేళ్లు మన సంగారెడ్డిలో మన మెదక్ జిల్లాలనే చేసిండు. పన్నెండేళ్లు మన జిల్లాలనే సేవ చేసి గల్లీ గల్లీ తెలిసినోడు, ఈ ప్రాంతం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఒక విద్యావంతుడు, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే రేపు మన మెదక్ లోక్సభ స్థానం గురించి పార్లమెంట్ లో గళమిప్పగలుగుతాడు, నిధులు చేయగలుగుతాడు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలుగుతాడు, మనందరికీ అందుబాటులో ఉండి సేవ చేయగలుగుతాడు. మీకైతే పటాన్ చెరువులకు ఇంకా దగ్గర, పదిహేను నిమిషాలు ఆయన ఇంటికి పోవచ్చు, పావు గంట దూరంలో ఉంటది ఆయన ఇల్లు. పటాన్ చెరువు నియోజకవర్గంలోనే ఆయన ఇల్లు ఉంటది. అంత మంచి మనిషి ఇవాళ. ఆయన మనస్తత్వం నాకు బాగా తెలుసు. సంగారెడ్డిలో జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు, సిద్దిపేటలో కలెక్టర్ ఉన్నప్పుడు, పీడీ డిఆర్డీఏ ఉన్నప్పుడు మైపాలన్ ఎంపీపీ ఉండే. ఆయన దగ్గరగా చూసిన నేను. అయితే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. అన్నం ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకు ముట్టుకుంటే తెలుస్తుందట. ఉదాహరణ ఎట్లా అంటే, ఒకసారి మా దుబ్బాకలో చేనేత కార్మికులు తల్లిదండ్రి చనిపోయింది, ఇద్దరు ఆడపిల్లలు మిగిలిండ్రు. వాళ్ళు పోయి సంగారెడ్డికి వచ్చి ఈయనకు దరఖాస్తు ఇచ్చిండ్రు, మేము అనాథ పిల్లలం, మీరు ఏదైనా సాయం చేయండి అని జాయింట్ కలెక్టర్ గా దరఖాస్తు ఇచ్చిండ్రు. అయితే ఆయన మనసు చలించి ఆ ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకొని ఆ పిల్లల్ని చదివించి ఆ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించి ఇవాళ పిల్లల పెళ్లిళ్ళు కూడా చేస్తున్నటువంటి వ్యక్తి మన వెంకట్రామరెడ్డి గారు. సో అట్లా చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి.